హలో అండి, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? ఈరోజు అయితే హాస్టల్లో vlog అయితే వచ్చేసింది అనమాట. birthday vlog వస్తుంది. మేమైతే ఇంటి దగ్గర రెడీ అయిపోయాము. ఇక్కడ birthday గిఫ్ట్ చూడండి, మా బుడ్డిది అయితే ఇందు అయితే వాళ్ళ అక్క కోసం birthday గిఫ్ట్ అయితే రెడీ చేసింది అనమాట. చూపిస్తుంది. అది ఎంత భద్రంగా దాచిందంటే అండి, ఇది 3 రోజుల నుంచి తయారు చేసి ఒక వారం రోజులు అయితే దాచింది అనమాట. ఇది భద్రంగా. పిల్లలందరూ చూడండి ఎంచక్క బట్టలన్నీ ఆరేసేసుకుని వాళ్ళు క్లాసులకి అయితే వెళ్ళిపోయారు అనమాట. హాస్టల్లో నిజంగా చాలా బాగుంటుంది, అదొక కొత్త జీవితంలో ఉంటుంది అనమాట. ఎందుకంటే నాకు అలవాటు ఉంది కాబట్టి హాస్టల్లో నా హాస్టల్ లైఫ్ అయితే గుర్తొచ్చేసింది నాకైతే. మా వాడికి అయితే ఇంకా కుక్కలు కోళ్ళు ఉంటే ఎక్కడున్నా కానీ వాటి కోసం పరిగెడతా ఉంటాడు అనమాట. వాళ్ళ మామయ్య అయితే చూపిస్తున్నాడు వాడి కోసం. ఇక్కడ మా బుడ్డిది చూడండి, బిందుది ఎంత పద్ధతిగా పట్టు చీర కట్టినట్టు నుంచుందనమాట. మేడంతో మాట్లాడుతుంది అక్కడైతే కూర్చొని. ఇక ఈరోజు ఏంటంటే ఇదిగోండి మా birthday పాప అయితే వచ్చేసింది, సింధు. దీని birthday అనమాట. మా మేనగోడల వీళ్ళ ముగ్గురు కూడా birthday అయితే హాస్టల్లో చేద్దామనేసి అయితే మేము వచ్చేసాము. సో పర్మిషన్ అయితే లేదు, ఒక గంట అన్నారనేసి తొందర తొందరగా చేసుకుని వెళ్ళిపోదామని అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే పిక్ ఆఫ్ the day కోసం అయితే మా చిన్నోడితో వచ్చిన తిప్పలు అయితే ఇవి. అస్సలు దిగనంటే చూడనంటే చూడనంటాడు. వాడి కోసం అయితే ఇటు చూడు అటు చూడు ఇటు చూడు అటు చూడు అనేసి అని ఎలాగైతే ఒక ఫోటో అయితే తీసుకున్నాం మా వాడితోటి అయితే. మా బుడ్డదైతే ఎంత ఫోజు కొడుతుందో ఫోటోలు దిగడానికి, చూసారు కదా ఎలా చేస్తుందో మా బిందుది. ఇక్కడైతే కుక్కలు చూడండి ఎన్ని ఉన్నాయో కుక్కలు అయితే, పిల్లలతోటి ఎలా ఉంటారో. మా వాడైతే పక్కన చాలా అల్లరి చేసేస్తున్నారు. ఇక్కడ మా బుడ్డ నేను ఏం చేస్తున్నామంటే ఇదంతా చూపిద్దాం రా అనేసి అని అంటున్నాము, కానీ మేము రివర్స్లో నుంచున్నాం అనమాట కెమెరాకి, అందుకనేసి నేను చాలా బ్లాక్గా వస్తుంది ఆ వీడియో అయితే, కానీ యాడ్ చేసేసాను. పిల్లలందరూ మంచిగా భలే ఆరేసుకున్నారు కదా బట్టలన్నీ లైన్గా. ఇవన్నీ ఎలా తెలుస్తాయి ఎవరి బట్టలు వాళ్ళకంటే, అంటే వాళ్ళ తాళ్ళు వాళ్ళే తెచ్చుకుంటారు కాబట్టి ఎవరి బట్టలు వాళ్ళకే తెలుస్తాయి అని చెప్పింది అనమాట మేడము. ఆహా అంతే కదా, మేము కూడా అంతే, మా తాళ్ళు మాకు కనిపిస్తే ఇవి మా బట్టలు అనేసి అని గుర్తుపట్టే వాళ్ళం కదా అనేసి అని అనుకునేవాళ్ళం. అయినా కలర్ డ్రెస్సులు ఉంటాయి కాబట్టి ఎవరి బట్టలు వాళ్ళు గుర్తుపెట్టేస్తారు అనమాట. హాస్టల్లో నిజంగా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి అయితే కేక్ కటింగ్ వీడియో వచ్చేసి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో మొత్తం చూసండి, చాలా బాగుంటుంది.
అలాగే సో సింగిల్ దాని మీద కట్ చేయండి, మీరు అందరూ కూర్చున్నారని చేశారు. మీరే కట్ చేయండి అమ్మా, మీరు కట్ చేయండి.
మేమంతా కట్ చేయించండి, అది కట్ చేయండి.
పట్టుకో బిందు, చేపట్టు, కనిపించట్లేదు.
ఎత్తుకోండి దాన్ని, ఎత్తుకోండి, ఎత్తుకో అమ్మ.
ఇప్పుడు పట్టుకో.
చేసుకో శ్రీదేవి అంటే చాలు ఇంకా.
ఇంకోసారి
సేమ్ ఫేస్.
తీయం, తీస్తే తీస్తా. పెట్టు, పెట్టు, పెట్టు. అక్క పెట్టవా? ఈ చెయ్యి, ఈ చెయ్యి, ఈ చెయ్యి, ఈ చేతి, ఈ చేతి పెట్టు. పెట్టు.
పెట్టడమే గ్రేట్. అలా సూపర్. ముందు మీ చిన్న చెల్లి.
తింటా నువ్వు? నీకొద్దు. నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకో, పెట్టుకో. కొంచెం కొంచెం.
ఇయ్యే కొంచెం చేతికి ఇచ్చే, కొంచెం తినేస్తుంది.
చేతి.
అది నానమ్మకి, అమ్మమ్మక, నానమ్మకి. నాన్నబాన్న గారు రండి, బాగా దొరికారు మీరు మంచి డ్యూటీలో.
పెట్టు, పెట్టు కేక్.
ఫొటోస్ కూడా తీరా.
తిను, కొంచెం తిను.
ఏ
మేడం, ఈ కేక్ మేడం.
తీసుకోవట్లేదు.
సింధు. మీ చెల్లి కూడా బర్త్డేనా? వాళ్ళిద్దరూ చెల్లెళ్ళేనంట. అది చూడండి చిన్నది ఎలా ఉందో.
అది కూడా ఇక్కడే.
ఇక్కడే చంపడానికి మళ్ళీ వస్తానేమో దీని గుర్తుకొచ్చినోడు. ఏంటి 21 మెంబర్స్ ఈరోజు 21 మెంబర్స్ వచ్చేసారు. ఆఫీస్ వాళ్ళకి 20 కేక్స్ ఒక దాంట్లో రెండు ఉన్నాయి. టోటల్ ఎంతమంది
లేదు మనందరూ
అన్నపూర్ణ గారు ఓసారి హేమ మేడం గారికి మొత్తం ఈరోజు.
చూసారు కదా, ఫైనల్గా birthday అయితే చాలా బాగా జరిగిందనమాట. హాస్టల్లో పిల్లలందరూ కూడా చాలా బాగా నవ్వించారు మమ్మల్ని అయితే. భలే ఉన్నారు పిల్లలందరూ కూడా, అంటే ఒకే సైజులో ఒకే ఏజ్లో ఉన్నారనమాట. అంటే క్లాస్ వైజ్ ఉంటారు కదా, సేమ్ అందరూ ఒకేలా ఉన్నారు, బాగున్నారు మంచి యూనిఫామ్లో అయితే. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చున్నామన్నమాట. మా సింధుతోటి కూర్చొని ఇంకా కొంతసేపు స్పెండ్ చేసి ఇంకైతే వెళ్ళిపోయామన్నమాట. అంటే బయటికి వెళ్ళడానికి పర్మిషన్ లేదు కాబట్టి ఇంకా లోపలే కొంచెం సేపు సైడ్కి చెట్లు అవి చూపించాను కదా స్టార్టింగ్లో, ఇంకా అక్కడ కూర్చొని కొంతసేపు అయితే మాట్లాడుకొని ఇంకా వచ్చేసాం. మేమైతే ఇంటికైతే వచ్చేసాం. మా చిన్నోడు చూడండి ఎలా చూస్తున్నాడో, పిల్లలందరినీ చూసి మా వాడైతే అలాగే స్టన్ అయ్యి చూస్తున్నాడు అనమాట. ఇంతమంది ఎక్కడి నుంచి వచ్చారు అబ్బా, వీళ్ళందరూ ఒకేలా ఉన్నారేంటా అనేసి అని ఆలోచించుకుంటూ ఉన్నాడు అనమాట. ఇది మా ఇవాల్టి వీడియో, హాస్టల్లో birthday vlog అయితే ఇదే అనమాట. వీడియో నచ్చితే కనుక వీడియోకి చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఒక బెల్ ఉంటుంది కదా, ఆ బెల్ని మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. మిస్ చేయకుండా మీరు నా వీడియోస్ అయితే చూసేయచ్చు. Thanks for watching. Bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం. బాయ్.